మన జీవితాలను మానవతా విలువలతో గడపాలనేదే సర్వమతాలు బోధించే అంశమని, మార్గాలు వేరైనప్పటికీ మనందరి లక్ష్యం ఒకటేనని, సాటి మనిషిని ప్రేమిస్తూ పేదవాడికి చేయూతనిస్తూ జీవనం సాగించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. Telangana State Minorities Employees Services Association Peddapalli జిల్లా ఆధ్వర్యంలో సమీకృత జిల్లా కలెక్టరేట్లోని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన దావత్-ఎ-ఇఫ్తార్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు.
So Muzammil Khan, IAS, Collector.
కాబట్టి కొంచెం తొందరలోనే స్పీచ్లన్నీ కొంచెం కట్ షార్ట్ చేసి మాట్లాడడం జరుగుతుంది. అందరికీ చాలా సంతోషంగా ఉందండి అందరినీ ఇక్కడ చూసి, మళ్ళీ మన వాళ్ళందరినీ కలిసి. ఒక మూడు ముక్కలు అసలు ఈ రోజాల కూడా ఆరామ్సే సార్, ఆరామ్సే. ఈ సంప్రదాయం ఎందుకు, అసలు రోజాలంటే ఏంటి, ఈ రంజాన్ నెల అంటే ఏంటి అని ఒక మూడు ముక్కలు మాట్లాడదలుచుకున్నా. అందరు కూర్చోండి కొంచెం. ఇది ఈ రోజా అంటే సబర్ అంటాం, సహనాన్ని పెంచుకోవడం, కోపాల్ని తగ్గించుకోవడం. అది ఎవరైనా చేసుకుంటే ఈ నెలంతా ఉపయోగించుకొని కొంచెం కోపాన్ని తగ్గించుకుంటూ బీపీ కూడా కంట్రోల్ అవుతుంది, ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం సులభంగా అవుతుంది. ఈ సహనం అనేది మొదటి అంశం, అంటే దీన్నే సబర్ అని కూడా అంటారు. రెండోది మన సాహసాన్ని పెంచుకోవడం, అంటే తప్పు చూసినప్పుడు తప్పని చెప్పడానికి, ఇతరులు తప్పు చేసినా దాన్ని తప్పండి ఇది మార్చుకోవాలని చెప్పడానికి, దీనికన్నా అతి ముఖ్యంగా మనసులో ఉన్న తప్పుల్ని సరిదిద్దుకోవడానికి. ఇది ఒక పదం మీరు వినే ఉంటారమ్మా. ఈ పదాన్ని ఎందుకో చాలా వరకు తప్పుడు ప్రచారణ చేసి ఈ పదాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంటారు. ఈ పదం వినుంటారు కదా, చాలా మంది వింటేనే కొంచెం కోపం వస్తుంది. ఈ జిహాద్ అనే పదం విన్నారా? అసలు ఏంటది అనేది అర్థం చేసుకున్నారా ఎప్పుడన్నా? నేను చెప్తాను. జిహాద్ అనేది బయట వాళ్ళతో యుద్ధం చేయడం కాదండి, కాదు, లోపలున్న తప్పులు లోపాలతో యుద్ధం చేయడానికి జిహాద్ అంటారు. ఎవరిని బయట వాళ్ళతో యుద్ధం చేసే ముందు నీలో లోపాలు తగ్గించుకునే బయటకు రమ్మని రాసింది. ఎందుకో ఏదో కారణం వల్ల ఈ పదాన్ని చాలా మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను చెప్తున్నాను, మనలో లోపం ఉన్నంతసేపు బయట వారిని మనం ఏం చెప్పే మనకు అసలే లేదు. సో సహనం ఒకటి, ఆ సహనాన్ని. మూడోది అతి ముఖ్యంగా, అతి ముఖ్యమైన అంశం, మనలో అనేక ఈ దాహం, ఈ ఫుడ్ అనేది ఎందుకు ఆపుకుంటారండి? 18, 13 గంటలు ఎందుకు ఆపుకుంటారు? ఒక పేదవాడికి ఉన్న కష్టం అర్థం చేసుకోవాలి. మతం ఏమున్నా, మార్గాలు ఏమున్నా పేదవాళ్ళ కష్టాలు అర్థం చేసుకుంటేనే ఆ మతం విలువ అనేది నేను నమ్ముతున్నానండి. ఇది మీరు అర్థం చేసుకోండి. ఇది దాహం తెచ్చుకుంటే వాడికి అసలు నీళ్లు లేనప్పుడు వాళ్ళు ఎంత దాహం పడుతున్నారు, ఫుడ్ లేని వాళ్ళు ఎంత వాళ్ళకి. అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నానమ్మా. ఈ ముగిసే ముందు ఒక అంశం, ఇది నేను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను, ఎవరైనా ఏమైనా అనుకుంటే క్షమాపించండి, కొంచెం వయసు తక్కువ ఉంది నేను ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకోండి, కానీ మనసులో పెట్టుకోకండి. 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఏ వేరే వేరే దారులు తీసుకొని అదే మార్గానికి వెళ్తాం, కానీ చర్చ చాలా చేసుకుంటాం. నువ్వే దారి తీసుకున్నావు, నా దారి ఏంటని చర్చ చాలా పెట్టుకుంటాం. అరే మొదలైంది ఎక్కడ, పోయేది ఎక్కడ? ఏ మతంలో ఉన్నా కానీ ఒక మూల విలువల్ని గమనించావా లేదా కావాల్సింది ఇది. ఆ విలువల్ని గమనిస్తే ఎవ్వరు కానీ కోపంకి రారమ్మా, ఎవరు కానీ ఎక్కువ తక్కువ అని ఆలోచించరు. ఎన్ని మతాలు చదవడానికి ప్రయత్నించినా కానీ ఉన్న మూలకాలు దాంట్లో ఉన్నాయి, మూలాలు కొన్నే ఉన్నాయి. ఏంటవి? నేను ఇప్పుడు చెప్పిన మూడు. అందరినీ ప్రేమతో చూడండి, అందరినీ కలిసి ముందుకు తీసుకెళ్ళండి, వేరే వాళ్ళ బిలీఫ్స్ని రెస్పెక్ట్ చేయాలి. నాదే కరెక్ట్ అని చెప్పేది ఏ మతం కూడా చెప్పదు. ఆఖరికి లేని వాళ్ళని మద్దతు చేయాలి. అదే నేను ఇప్పుడు చెప్పబోయే ఆఖరి అంశం. ఈ రంజాన్ నెలలో ఒక ఈద్ ముందు, అంటే పండగ, ఈద్ అంటే పండగ అమ్మ, అది ఈద్ అంటేనే పండగ. పండగ ముందు జకాత్ అనేది ఒకటి ఉంటుంది. జకాత్ అంటే ఏంటి? మేము చేసుకున్న శాలరీలో 2.5% కంపల్సరీగా పేదవాళ్ళకి 2.5% ఇవ్వాలి, 2.5% ఇవ్వాలి. అది కూడా ఎంత అద్భుతంగా రాస్తుందంటే అమ్మా, ఇవ్వడం ఒకటే కాదు, పండగ ముందు ఇవ్వాలి. ఎందుకంటే పండగ వాళ్ళు కూడా చేసుకోవాలి. పండగ తర్వాత ఏదో చారిటీ ఇవ్వడం కాదు, ఇచ్చేటప్పుడు ఇచ్చేవాడికి సంతోషం ఉండేలా ఇవ్వాలి. ఏదో చిరిగిపోయిన బట్టలు ఇచ్చేసి, చిరిగిపోయినవి ఇచ్చేసి, ఇంట్లో కొంచెం అవసరం లేని ఫుడ్ ఇవ్వడం కాదు, మనం ఏం వేసుకుంటాం అదే ఇవ్వాలనేది రాసి ఉంది. ఇంత చక్కగా రాసింది ఎందుకంటే అన్న, చాలా మతాల్లో ఉంది ఇది. వాళ్ళని గౌరవిస్తేనే, లేని వాళ్ళని గౌరవిస్తేనే ఏ మతం కానీ విలువ. ఈ మాటలతో మీ అందరికీ, ఇక్కడ ఆహ్వానితులుగా వచ్చిన అందరికీ మా ప్రెసిడెంట్ సాబ్ గారు, అఫ్జల్ గారు ప్రెసిడెంట్ గారి వైపు నుంచి, మా శంకర్ గారి వైపు నుంచి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అమ్మా. Thank you.
Start जी। खुसूसियत ये है, तेलंगाना की खुसूसियत ये है, मिलजुल के रहने की खुसूसियत। हम ये चाहते हैं कि टीएस मिसा ये चाहता है कि हिंदू, मुसलमान, सिख, ईसाई हर इंसान अच्छा मिलजुल कर रहकर ये तेलंगाना की तरक्की में आगे बढ़े और
कि इस दावत-ए-इफ्तार के ज़रिए इनकी ज़िंदगियों में खुशियों को लेके आए। और आज जो ये हमारे पेद्दापल्ली डिस्ट्रिक्ट में यहाँ पर हमको इफ्तार की दावत जो दी जा रही है, इफ्तार की दावत में जो जो लोग भी शामिल हैं उन सब की ज़िंदगियों को खुश और खुर्रम रखे। और आज हमारे दरमियान में जितने लोग हम सब बैठे हुए हैं, ऐ अल्लाह हम सब की जो भी दिली ख्वाहिश है, यानी दिल में जो ख्वाहिश है, वो दिल में जो जायज़ जो ख्वाहिशात हैं, जायज़ ख्वाहिशात को पूरा फरमा। ऐ अल्लाह, हम इस इफ्तार की दावत के ज़रिए हम सब के परेशानियों को दूर फरमा। और अभी।